చూడండి, ఈరోజు అమ్మాయి అల్లుడు ఇంటికి వస్తున్నారు. వాళ్ళకి మర్యాదల్లో ఏ లోటు రాకూడదు.
సరే, ఏ లోటు రానియను.
ఇదిగో మాటల్లోనే వచ్చారు అమ్మాయి అల్లుడు.
రామ్మ, ఎలా ఉన్నారు?
బాగున్నాం నాన్న.
అల్లుడు గారు నిల్చున్నావే, కూర్చో. సరే అత్తయ్య.
మీరెలా ఉన్నారు?
మాకేమి బంగారు లక్కున్నాం.
ఏమే ఇలాగే వాళ్ళకి మాటలు చెప్పుకుంటుంటావా? పోయి తిన్నికి ఏమైనా తీసుకురాపో వాళ్ళకి.
అయ్యో ఏమొద్దు మామయ్య, నేను పల్లవి మధ్యలో హోటల్లో భోంచేసి వచ్చాం.
అలా అంటే ఎలా? నీకోసం చికెన్, మటన్, రొయ్యలు, పీతలు తీసుకొని వచ్చినాను, వండి తెస్తుంది, తినండి. నేను పోయి వీళ్ళ కోసము తాటికల్లు తీసుకొని వస్తా.
నాకు తాటికల్లు అంటే భలే ఇష్టం.
సరే అల్లుడు గారు, పోయి తెస్తా నేను.
మీరు మాట్లాడుతుండండి, నేను పోయి కాఫీ తీసుకొని వస్తా. అత్తయ్య మామయ్య ఎంత మంచి వాళ్ళో, నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు. ఏంటత్తయ్య ఇన్ని వంటకాలు చేసినావు, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మీకోసమే కష్టపడి చేసిన అల్లుడు, తినండి కడుపు నిండగా.
అల్లుడు మొహమాట పడకుండా కడుపు నిండా తిను.
సరే మామయ్య. ఏమండి, ఈ టైంకి ఈటీవీలో సీరియల్ వస్తుంది, పెట్టండి.
సరే రండి అల్లుడు గారు, కూర్చోండి.
రండి అల్లుడు, వచ్చి సీరియల్ చూడండి. అయ్యో నాకు సీరియల్ చూసే అలవాటు లేదు అత్తయ్య, ఈ టైంకి క్రికెట్ చూస్తా. అవునా, అయితే సరే, వచ్చి క్రికెటే చూడు. Thanks అత్తయ్య. ఏంటి అల్లుడు గారు ఏం చేస్తున్నారు ఈడ? ఏం లేదత్తయ్యా, ఇంట్లో కూర్చొని కూర్చొని బోర్ వస్తుంది, మొక్కలకి నీళ్ళు పోద్దామని వచ్చిన. అయ్యో మీకెందుకు అల్లుడు గారు ఇలాంటి పనులు? పర్లేదు అత్తయ్యా.
అయ్యో వద్దు బాబు, ఇంటి అల్లుడితో పని చేయించడం సంస్కారం కాదు. నువ్వెళ్ళు, నేను పోస్తా నీళ్ళు, మీరు వెళ్ళండి.
సరే మామయ్య.
అల్లుడు పాఠ గేతే.
ఈరోజు చేనికి నీళ్ళు కట్టాలి, తొందరలో అయ్యాయంటే ఇంత పొద్దున లేచినావు, పోదంపా తొందరగా.
అదేందే ఈరోజు అల్లుడు అమ్మాయి వస్తున్నారు కదా ఇంటికి.
వాళ్ళు వస్తే మనమేం చేయాలండి, వస్తారు వండుకొని తింటారు పోతారు వాళ్ళే. పోదంపా మనం.
ఇదిగో వచ్చిండ్రు అమ్మాయి అల్లుడు.
బాగున్నారా అమ్మా?
బాగున్నామే, మీరు బాగున్నారా? బాగున్నాం అత్తయ్య. ఏడుకు పయనమైనారు? ఏం లేదు అల్లుడు, నేను మీ మామయ్య చేనులో నీళ్ళు కట్టేది ఉంది, పోయేస్తాం. సరే అత్తయ్య. తినడానికి ఏమన్నా వండినారా? ఏం వండలేము, కావాలంటే ఫ్రిడ్జ్లో కూరగాయలు ఉన్నాయి, ఏమన్నా వండుకొని తినండి.
వద్దులేమ్మా, కాఫీ చేసుకొని తాగుతాము, నువ్వు వచ్చిన తర్వాతనే వంట చెయ్యి.
సరేలేవే, పోదాంపా. ఇంకా ఏం చూస్తున్నావు?
నాకు బాగా ఆకలేస్తుంది, మధ్యలో తిందామంటే అత్తయ్య ఏమన్నా వండి ఉంటారు కదా అని తినలేదు.
అవునండి, నాకు కూడా ఆకలేస్తుంది. సర్లేండి, ఇప్పటికి కాఫీ చేస్తాను, తాగుదాము. మా అమ్మ వచ్చిన తర్వాత వంట చేస్తుంది.
సరే.
ఏం చేసినావు అత్తయ్య వంట తినడానికి? అన్నం పప్పు చేసిన అల్లుడు.
నేను చికెన్ తెస్తా అన్నాను, మీ అత్తయ్యనే వద్దనింది.
ఏం లేదు అల్లుడు, నీళ్ళు కట్టనీకి పోయినా కదా మస్తు అయింది ఈరోజు, అందుకే అన్నం పప్పు చేసినాను.
అట్లీస్ట్ తాటికల్లన తెచ్చినారా? తేలేదల్లుడు.
నోరు మూసుకొని ఉండేది తినండి.
ఏం చేస్తున్నావు అల్లుడు? క్రికెట్ చూస్తున్నా అత్తయ్య. ఎప్పుడు ఆ క్రికెటేనా? కొంచెం జరుగు, నిన్న సీరియల్ చూస్తా, టైం అయింది. ఏం చేస్తున్నావు అల్లుడిడా? ఏం లేదత్తయ్యా, చల్లటి గాలి బాగుందని వచ్చిన బయటికి అంతే. అట్లా ఊకే చూస్తుండకుంటే చెట్లకు నీళ్ళు పోయొచ్చు కదా.
అప్పుడప్పుడు పని చేయాలి అల్లుడు, అట్లయితేనే ఆరోగ్యంగా ఉంటారు. తిని కూర్చుంటే ఏమొస్తుంది?
ఆగు, నేను పోయి నీళ్ళు తెస్తా, చెట్లకు నీళ్ళు పోయి. సరే. ఏంట్రా బాబు ఇది, కొత్తలో వచ్చినప్పుడైతే అన్ని మర్యాదలు చేసినారు, ఇప్పుడైతే అసలు దేకని కూడా దేకుతలేరు. నాకెట్లనో అందరికిట్లనో. ఇది ఫ్రెండ్స్ ఈరోజుటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.